హాయ్ అండి, welcome to Rainbow Creations. Valmiki ramayanamలో సీతారాముల కళ్యాణం గురించి, అదేవిధంగా సీతారాముల అరణ్యవాసం గురించి, లంకాధిపతి అయిన రావణుడి గురించి మాత్రమే తెలుసుకున్నాం. ఇప్పుడైతే సీతాదేవి యొక్క అసలు తండ్రి ఎవరో, సీతాదేవి యొక్క జన్మరహస్యం గురించి అయితే తెలుసుకుందాం. హిందూ పురాణాలలో జనక మహారాజును సీతాదేవి తండ్రిగా పరిగణిస్తారు. సీతాదేవిని మిథిలారాజు జనకను కుమార్తెగా చెబుతూ ఉంటాం. జనక మహారాజు పొలాన్ని దున్నుతున్నప్పుడు సీతాదేవి భూమి నుండి ఉద్భవిస్తుంది. అంతేకాని అసలు తండ్రి జనక మహారాజు కాదు. సీతాదేవి యొక్క అసలు తండ్రి రావణుడు. సీతాదేవి రావణాసురునికి మరియు మండోదరికి పుట్టిన కుమార్తెగా చెబుతూ ఉంటారు. ఆమె జననానికి ముందు జ్యోతిష్యులు తమ మొదటి బిడ్డ వారి నాశనానికి కారణమవుతుందని చెప్పారు. ఇది విన్న రావణాసురుడు తన పరివారాన్ని, చంటి బిడ్డైన సీతాదేవిని సుదూర ప్రాంతంలో పాతిపెట్టమని ఆదేశించాడు. అలా పాతిపెట్టిన సీతాదేవి జనక మహారాజుకు ఒక బంగారు పెట్టెలో భూమి దున్నుతుండగా దొరుకుతుంది. సీతాదేవి పూర్వజన్మలో వేదవతి. ఈమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలవతి. సీత జన్మించినప్పుడు వేదఘోష వినిపించడం వల్ల ఈమెకు వేదవతి అనే పేరు పెట్టారు. తండ్రి వేదవతిని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయాలని భావిస్తాడు. వేదవతి కూడా నిరంతరం విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉండేది. అయితే ఒక రాక్షసుడు ఈమెను కోహిస్తాడు. వేదవతిని ఇవ్వటానికి కుశధ్వజుడు అంగీకరించడు. అప్పుడు ఆ రాక్షసుడు కుశధ్వజుడిని చంపేస్తాడు. మాలవతి కూడా దుఃఖంతో మరణిస్తుంది. తల్లిదండ్రులను పోగొట్టుకున్న వేదవతి అడవికి వెళ్ళి విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు ప్రారంభిస్తుంది. లంకాధీశుడైన రావణుడు అడవిలో ఉన్న వేదవతిని చూసి మోహించి పెళ్లాడమని కోరతాడు. తాను విష్ణుమూర్తిని తప్ప ఎవ్వరినీ వివాహం చేసుకోనని చెబుతుంది. అయినా కామంతో రావణాసురుడు వేదవతిపై చేయి వేస్తాడు. పరపురుషుడు తాకిన దేహంతో జీవించడం ఇష్టం లేని వేదవతి యోగశక్తి ద్వారా యోగాగ్నిని సృష్టించుకొని రావణు వంశాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసి అందులో దగ్ధమైపోతుంది. కొంతకాలానికి లంకా నగరంలో ఒక కమలంలో ఈమె జన్మిస్తుంది. ముందుగా దానిని రావణుడే చూస్తాడు. ఈమె జన్మ అతనికి అరిష్టమని జ్యోతిష్యులు చెప్పగా రావణుడు ఆ పాపను ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడతాడు. ఆ పెట్టె కొంతకాలానికి మిథిలా నగర ప్రాంతానికి చేరుకొని అక్కడ భూమిలో నాగాతి చాలిలో జనక మహారాజుకు దొరుకుతుంది.
ఇదే విధమైన సిద్ధాంతం ఆనందరామాయణంలో కూడా చెప్పబడింది. అక్కడ వేదవతికి బదులుగా పద్మ గురించి చెప్పబడింది. పద్మ పద్మాక్షుని కుమార్తె. ఒకసారి రావణాసురుడు ఆమెను మచ్చిక చేసుకొని ఆమెను లైంగిక వేధింపులకు గురి చేయాలని ప్రయత్నించగా తనను తాను సజీవ దహనం చేసుకుంది. ఆ స్థానంలో ఐదు వజ్రాలు కనిపించగా వాటిని ఒక పెట్టెలో ఉంచి తనతో పాటు లంకకు తీసుకొని వెళ్ళాడని చెబుతూ ఉంటారు. రావణాసురుని భార్య మండోదరి ఆ పెట్టెను తెరిచినప్పుడు ఆమె వజ్రాల స్థానంలో ఒక పసిబిడ్డ కనబడేసరికి ఆశ్చర్యపోతుంది. ఎంతో విజ్ఞానవంతురాలైన మండోదరి రావణాసురుని యొక్క మృత్యువు ఆ బిడ్డే అని కనుక్కుంటుంది. తన భర్తను కాపాడుకునే క్రమంలో అంతఃపురంలో ఉండగా తన భర్తకు ఈ శిశువు వల్ల ఎటువంటి ఆపద ఉండకూడదని శపిస్తుంది. వెంటనే తన సేవకులను పిలిచి ఆ శిశువు ఉన్న పేటికను దూరంగా పారవేసేందుకు ఆదేశించింది. ఆ క్రమంలో భాగంగానే సేవకులు అనేక ప్రాంతాలు తిరిగి దూరంగా మిథిలా నగరంలో పాతిపెట్టగా చివరకు జనకుని యొక్క నాగేటి చాలిలో ఆ పెట్టె దొరుకుతుంది. నాగేటి చాలులలో దొరికిన కారణంగా సీతగా నామకరణం చేసిన జనకుడు శివధనుస్సు ఎత్తిన కారణంగా శ్రీరామునికిచ్చి కళ్యాణం చేశాడు. ఇటువంటి కథలు మరింకెన్నో ఉన్నాయి. మరొక కథ ఏంటంటే, సీతను అపహరించడానికి రావణాసురుడు వచ్చే ముందు రావణుని రాకను గమనించిన అగ్నిదేవుడు సీతను తనతో తీసుకువెళ్ళి ఆమె స్థానంలో వేదవతి మరో జన్మ అయిన మాయాసీతను ఉంచగా రావణాసురుడు మాయాసీతనే నిజమైన సీతగా భ్రమపడి తీసుకువెళ్ళాడని, ఆ తర్వాత అసుర సంహారం తర్వాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించగా అగ్నిదేవుని కడకు వేదవతి వెళ్ళి సీతను తిరిగి రాముని చెంతకు పంపినట్లుగా కూడా కథనాలు ఉన్నాయి. అనేక సంస్కరణల ప్రకారం ఈ మాయాసీత వృత్తాంతం అంతా రాముడికి కూడా తెలుసని, లోక కళ్యాణం అసుర సంహారార్థం నీతి నియమాలకు లోబడిన రాముడు ధర్మ సంస్థాపనకే యుద్ధం చేసి రావణుడిని సంహరించాడని చెప్పబడింది. ఈ విధంగా లంకాదేశపు రాజు అయిన రావణుడు నిజమైన సీతాదేవిని అపహరించలేదు. రావణాసురుడు లంకకు తీసుకువెళ్ళింది మాయాసీత అయిన వేదవతిని. రావణునికి ఇది పార్వతీదేవి పథకమని అస్సలు తెలియదు. యుద్ధం ముగిసే వరకు నిజమైన సీతను తన సంరక్షణలోనే ఉంచుకుంది పార్వతి. మాయాసీత అయిన వేదవతి ఆమె తర్వాతి జన్మలో ద్రౌపదిగా జన్మించిందని చెబుతూ ఉంటారు. అనగా త్రేతాయుగంలో మాయాసీతే ద్వాపరయుగంలో ద్రౌపది అని అర్థం. ఈ విధంగా సీతాదేవి జన్మ రహస్యం గురించి అనేక వివాదాలు ఉన్నాయి.
ఈరోజు మనం రామాయణ సంస్కరణలో ఒకదానిలో ఉన్న సీతాదేవి గురించి మాత్రమే తెలుసు. కానీ ఇది వాల్మీకి రాసిన రామాయణం అయితే కాదు. సీతాదేవి చరిత్ర కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.